దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా ఆయన తన అద్వితీయ కుమారుడిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను.
ఆమేన్.
అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడపరుచుచున్నాడు. ఎట్లనగా మనమింకా పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. ఇందుకు ప్రమాణముగా వ్రాయబడినదేమనగా, నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు. ఏలైనగా అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. కనుకనే దేవుడు పాప పరిహారం కొరకు తన కుమారుడైన యేసుక్రీస్తుని యొక్క లోకంలోనికి పంపించి క్రీస్తు యేసు యొక్క నామమందు విశ్వాసముంచిన ప్రతి ఒక్కరికి నిత్య జీవము కలుగులాగున ఆయనను ఒక మార్గముగా, ఆయనను ఒక వారధిగా, మానవులకు దేవునికి ఒక మధ్యవర్తిగా దేవుడు ఆయనను పంపించి ఉన్నాడు. కనుక తనను ఎందరు అంగీకరించిరో వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు యొక్క నామమందు విశ్వాసము నీ ఉంచినట్లయితే ఆయన తన కుమారునిగా, తన కుమార్తెగా నిన్ను తన యొక్క రాజ్యంలోకి ఆహ్వానించడానికి సిద్ధంగా ఉన్నాడు. కనుక ఈ దినానే క్రీస్తు యేసును నీ యొక్క స్వరక్షకునిగా అంగీకరించు, మార్పు చెందు, మాదిరికరమైన జీవితాన్ని పొందు. దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక. ఆమేన్.